ఆన్లైన్ ద్వారా గ్యాస్ పొందవచ్చునని హెచ్పీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ గాండ్ల సమ్మక్క తెలిపారు. వీణవంక, జమ్మికుంట, ఓదేల, శంకరపట్నం మండలం హెచ్పీ గ్యాస్ వినియోగదారులకు తెలియచేయనిదేమనగా, నేటి నుంచి హెచ్పీ గ్యాస్ తీసుకునేలా అనుకున్న వారు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకుని ఓటీపీ చెప్తేనే గ్యాస్ ఇవ్వడం జరుగుతుందని పేర్కొన్నారు. వినియోగదారులు గ్యాస్ ఏజెన్సీకి సహకరించి మీ యొక్క గ్యాస్ను పొందగలరు. అలాగే ఎవరైనా కేవైసీ చేసుకుని వారుంటే ఆఫీస్ కానీ మా యొక్క సప్లై బ్యాగ్ దగ్గర కేవైసీ చేసుకోవచ్చని హెచ్పీ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ గాండ్ల సమ్మక్క తెలిపారు.
ఇక నుండి గ్యాస్ సిలిండర్ బుక్ చేయాలంటే మీ మొబైల్ ద్వారా ఆన్లైన్ నెంబర్లకే బుక్ చేసి మీకు వచ్చిన ఓటీపీ ఆధారంగానే గ్యాస్ డెలివరీ చేయబడుతున్నది. ఆ వచ్చిన ఓటీపీని మా డెలివరీ బాయ్కి మీరు ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ ఓటీపీ ఇవ్వలేని ఎడల సప్లై జరగడం ఉండదు. ప్రతి ఒక్కరూ మీకు వచ్చిన ఓటీపీని బుక్లో రాసి వెళ్ళగలరు బయటకు వెళ్ళాలనుకున్న వారు. ఈ ఓటీపీ ఆధారంగానే గ్యాస్ డెలివరీ అవుతున్నది కనుక ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తుంచుకొని మా గ్యాస్ డెలివరీ సిబ్బందికి సహకరించగలరని ప్రతి ఒక్క హెచ్పి గ్యాస్ వినియోగదారుని కోరుచున్నాము. వీణవంక, జమ్మికుంట, ఓదెల, శ్రీరాంపూర్, కేశవపట్నం మండలాల వారీగా మా సప్లైస్ ఉంటున్నాయి కనుక ప్రతి ఒక్క వినియోగదారుడు శ్రీ సాయి తిరుమల ఎంటర్ప్రైజెస్ వారి యొక్క సిబ్బందిని మీరు ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అడిగి తెలుసుకొని మా మన్ననలు పొందగలరు.